నర్సీపట్నంలో రెండు కార్పొరేట్ పాఠశాలలకు ఎంఈఓ తలుపులు నోటీసులు జారీ చేశారు బుధవారం శివరాత్రి గురువారం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం సెలవులు ప్రకటించింది అయితే ప్రభుత్వం ఉత్తర్వులు ఉల్లంఘించి పాఠశాలలు తెరిచిన విషయం ఎంఈఓ దృష్టికి వెళ్లింది దీంతో ఆయన చర్యలు ఎందుకు తీసుకోకూడదో అని భాష్యం స్కూలుకు నారాయణ స్కూలుకు నోటీసులు జారీ చేశారు మార్చి ఒకటో తేదీలోగా సమాధానం ఇవ్వాలని లేదంటే కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు నా పేరు సిహెచ్ తలుపులు నర్సీపట్నం అన్గా పనిచేస్తున్నాను నర్సీపట్నం మండలంలో మొన్న శివరాత్రి రోజు ఇరవై ఆరో తారీఖుని పబ్లిక్ హాలిడీ అదేవిధంగా ఇరవై ఏడో తారీఖున జిల్లా కలెక్టర్ గారు జిల్లా అంతటి కూడా అన్ని పాఠశాలకి సెలవు ప్రకటించున్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్ కారంగా అయితే ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో నర్సీపట్నంలో కొన్ని ప్రైవేట్ స్కూల్స్ రన్ చేస్తున్నాయని చెప్పేసి ప్లే స్టూడెంట్స్ యూనియన్ ఎస్ఎఫ్ఐ లీడర్సు కొందరు పేరెంట్స్ మా దృష్టికి తీసుకొచ్చారు అయితే నేను ఇరవై ఆరుని కూడా అన్ని స్కూల్స్కి ఫోన్ చేసి ప్రైవేట్ స్కూల్ గ్రూప్లో కూడా రన్ చేయొద్దని నేను మెసేజ్ పెట్టాను పర్సనల్గా ఫోన్ కూడా చేశాను అయినప్పుడు కూడా ఇరవై ఏడుని కంటిన్యూ చేస్తున్నారని ఇరవై ఆరుని కూడా పెట్టారని మా దృష్టికి వచ్చింది ఈ కారణంగా రెండు ప్రైవేట్ స్కూల్స్కి ఒకటి నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్స్కి మరొకటి బాష్యూ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కి రెండింటికి కూడా నేను నా మా సిబ్బంది చేత నోటీసులు వారికి సర్వ్ చేశాను అయితే గవర్నమెంట్ ఇచ్చినటువంటి నాన్స్ అందరూ కూడా అన్ని పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు గవర్నమెంట్ పాఠశాలలు అన్నీ కూడా తులసా తప్పకుండా పాటించాలని ప్రభుత్వం వారి ఇన్స్ట్రక్షన్స్ అవి ఎవరు అతిక్రమించినా వాళ్ళపైన ఇలాంటి చర్యలు ఉంటాయి ఇంకా వినకపోతే పై అధికారులు కూడా ఈ మేము దృష్టికి తీసుకెళ్ళి వీటిపైన తొమ్మిది చర్యల గురించి తెలియ